విశ్వ అమూల్యతో మాట్లాడడానికి ఒక లెటర్ మీద సాయంత్రం నాలుగు గంటలకి పార్కులో కలుద్దాము అని చెప్పి రాసి ఉంటాడు. రాసి అమూల్యకి విసిరేస్తాడు. ఇంకా అది అమూల్య చదివి ఓకే కలుద్దామని చెప్పి చెప్పేసి ఆ లెటర్ని ఫోల్డ్ చేసి పడేస్తుంది. ఇంకా అటుగా వెళ్తున్న చందు అది చూసి ఇక్కడేంటి ఇదేంటి అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. సాయంత్రం నాలుగు గంటలకి పార్క్లో కలుద్దాం అని చెప్పి నీతో మాట్లాడాలి అని రాసి ఉంది చూసి ఆ చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. అక్కడ వల్లి బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఓ తనే రాసిందేమో అని చెప్పి మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి వల్లి మీదకి విసిరేస్తాడు. ఇంకా అది చూసి ఏంటి అయినా ఇలా చేశాడు అని చెప్పి వల్లి అది ఓపెన్ చేసి చదువుతుంది. సాయంత్రం నాలుగు గంటలకి పార్క్లో కలుద్దామన్నది చూసి ఓ మా ఆయన నన్ను పార్క్కి తీసుకెళ్తానని చెప్తున్నాడు అని చెప్పి అనుకుని ఆ లెటర్ని మళ్ళీ అలా ఫోల్డ్ చేసి ఆ పక్కన విసిరేస్తుంది. అది సాగర్కి కనిపిస్తుంది. ఇంకా సాగర్ కూడా దాన్ని చూసి చదివి ఏంటిది ఇలా రాసింది అని చెప్పి ప్రేమను చూసి మళ్ళీ ప్రేమ పైకి విసిరేస్తాడు. ఇంకా ప్రేమ కూడా చదివేసి ఇదే వీడేంటి నన్ను బయటికి తీసుకెళ్తా అంటున్నాడు అని చెప్పి చాలా సంతోషపడుతూ మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి పక్కన పడేస్తుంది. అది వెళ్ళి నర్మదాకి తగులుతుంది. నర్మదా కూడా ఓపెన్ చేసి చూసి ఇంకా చాలా సంతోషంగా సాయంత్రం నాలుగు గంటలకి పార్క్లో కలుద్దామన్నది చదివి మా ఆయన నన్ను పార్క్కి తీసుకెళ్తున్నాడు అని చెప్పి దాన్ని మంచిగా ఫోల్డ్ చేసి సాగర్ కనిపించడంతో సాగర్ జేబులో పెడుతుంది. ఇంకా సాగర్ కూడా ఆ లెటర్ ఏంటిది అని చెప్పి ఓపెన్ చేసి చూసి ఓ నర్మదా పార్కుకి వెళ్దామని అనుకుంటుంది అని చెప్పి అనుకొని దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి విసిరేస్తాడు. అది తిరుపతికి దొరుకుతుంది. తిరుపతి కూడా అది ఓపెన్ చేసి చదివి ఓ నా స్వప్న సుందరి నన్ను పార్కులో కలుస్తానని చెప్తున్నట్టుంది, ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఒకరికి తెలియకుండా ఒకరు అందరూ జంటలుగా పార్కుకి వెళ్ళి ఉంటారు. ఇంకా ఆ తర్వాత అమూల్య మాస్క్ కట్టుకు మొత్తం స్కార్ఫ్ కట్టుకొని మొహం ఎక్కడ కనిపించకుండా విశ్వాన్ని కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అమూల్య ఇప్పుడు కూడా ఇలా ఉన్నావు, ఇక్కడ ఎవరు లేరు కదా, ఎందుకు మాస్క్ ముసుగు వేసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇదివరకు ఒకసారి మా అమ్మ వాళ్ళు చూశారు కదా, అప్పుడు కవర్ చేయలేక చచ్చిపోయాను, ఇంకెవరైనా చూస్తే ఏమైనా ఉందా, పర్లేదులే మాట్లాడు అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే పార్కులో ప్రేమ సా ప్రేమ ధీరజ్, నర్మదా, సాగర్, చందు, వల్లి వాళ్ళందరూ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు జంటలు జంటలుగా అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా ప్రేమ సాగర్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఇప్పుడు చెప్పురా ఎందుకు నన్ను ఇక్కడికి రమ్మన్నావు అని చెప్పి ప్రేమ అడుగుతూ ఉంటుంది. నేను రమ్మనమేంటి, నువ్వే కదా ఆ లెటర్ రాసావు అని చెప్పి వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటారు. మరోవైపు తిరుపతి నా స్వప్న సుందరి ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అని చెప్పి చుట్టూ వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా వల్లి చందు వాళ్ళు అక్కడ కూర్చొని మాట్లాడుకోవడం చూసి అరే ఏంట్రా వల్ చందు ఎవరికి తెలియకుండా మీరు ఇలా పార్క్ ఎందుకు వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళిద్దరూ చాలా షాకింగ్గా తిరుపతి వైపు చూస్తూ ఉంటారు. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.